రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, ఈరోజు చేయాల్సిన దైవారాధన, అలాగే పఠించాల్సిన నవగ్రహ స్తోత్రము, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము, ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటి, అలాగే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు, వారసుల వివరాలు, ఏ వైపు ప్రయాణం చేయకూడదు, చేయొచ్చు అనే విషయాలు. పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం అయింది. శ్రీ శోభకృత నామ సంవత్సరం, మాఘమాసము, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు సూర్యుడు ఆరు ముప్పై ఐదుకు ఉదయిస్తాడు, ఐదు యాభై ఏడుకు అస్తమిస్తాడు సాయంత్రం. తిథి శుక్ల తదియ రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రం పూర్వభద్ర నక్షత్రము ఈరోజు రాత్రి ఏడు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యోగము శివము ఉదయం పది యాభై మూడు వరకు, కరణము తైతుల ఉదయం పదకొండు యాభై ఎనిమిది వరకు ఉంటుంది. శుభ సమయాలు ఉదయం ఆరు నుంచి ఏడు వరకు ఉంటాయి. అలాగే ఆరు నుంచి ఏడు వరకు ఉంటాయి. రాహుకాలము ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది వరకు, యమగండము పదిన్నర నుంచి పన్నెండు వరకు, దుర్ముహూర్తము మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. తిరిగి సాయంత్రం రెండు నలభై ఆరు నుంచి అంటే మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మూడు ముప్పై నాలుగు వరకు ఉంటుంది. ఈరోజు వర్జము తెల్లవారుజామున నాలుగు నలభై నుండి ఆరు పది వరకు ఉంటుంది. అమృత గడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై మూడు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు నక్షత్రం పూర్వవాద నక్షత్రం కాబట్టి గురువుకు సంబంధించింది, గురుగ్రహానికి సంబంధించింది కాబట్టి అధిపతి గురు సంబంధించిన నవగ్రహ దేవానాంచ ఋషినాంచ గురుకాంత సన్నిభం బుద్ధిమంతం త్రిలోకసత్వం నమ బృహస్పతి అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు పారాయణ చేసుకోవాలి. అలాగే సోమవారం కాబట్టి ఈరోజు చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము దశంక తుషారావం క్షీరోధారణ సంభవం నమామి శశినం సోమం శంభోర్ మకుట భూషణం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే చంద్రగ్రహ దోషాలు మరియు అలాగే గురుగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే గురు నక్షత్రం ఉంది కాబట్టి ఈరోజు సోమవారం కాబట్టి శివాలయంలో శివునికి అభిషేకం చేసుకోవడం, శివాభిషేకం చేసుకోవడం వల్ల ఏమైనా శని దోషాలున్నా కూడా, మృత్యు దోషాలున్నా కూడా, నాగదోషాలున్నా కూడా తొలగుతాయి. ముఖ్యంగా శివాలయంలో రావి చెట్టు ఉంటుంది. ఈరోజు పూర్వవాద నక్షత్రం కాబట్టి గురువులను ఆరాధించితే అధిక శుభఫలితాలు కల్పిస్తూ ఉంటాయి. కాబట్టి రావి చెట్టు చుట్టూ పదహారు సార్లు ప్రదక్షిణ చేయండి. రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణిస్తూ మహాదేవైచ విష్ణు విష్ణుపతి దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం తొమ్మిది నుంచి పది మధ్యలో చేయగలిగితే మంచిది. లేనప్పుడు మామూలుగా ఉదయ కాలంలో ఆరు నుంచి ఏడు సమయంలో చేస్తే మంచిది. అలాగే ఈరోజు రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల ఏలినాటి దోషాలు, అర్ధాష్టమ దోషాలు, ముఖ్యంగా కుంభ మీ మకర కుంభ రాసుల వారికి ఏలినాటి శని దోషం ఉంటుంది. మీన రాశి మకర కుంభ మీన రాశులకు ఏలినాటి శని దోషం ఉంటుంది కాబట్టి ప్రతి సోమవారం రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల మృత్యుంజయ మహామంత్ర జపం చే జపం చేసుకోవడం ద్వారా ఈ శని దోషాలు తొలుగుతాయి, కొంచెం భయాలు తొలగుతాయి. అలాగే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కానీ, శివాయ గురువే నమః అనే మంత్రాన్ని కానీ అని అని ఎంతసేపు అయితే అంతసేపు వీలైనంత కాలం సోమవారం జపం చేసుకోవడం వల్ల శివానుగ్రహం లభిస్తుంది, అన్ని రకాల శుభఫలితాలు లభిస్తాయి. ఇకపోతే తారాబలం పరిశీలిస్తే ఈరోజు పూర్వభద్ర నక్షత్రం ఈరోజు తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని మఖ మూల నక్షత్రాలకు నైదంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు ఏవైనా పనులు చేసుకోవచ్చు. అలాగే కృత్తిక ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్ష అవుతుంది కాబట్టి బాగాలేదు. రోహిణి హస్తాశ్రవణ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు కానీ చేసుకోవడం కానీ ఏదైనా పర్చేస్ చేయడం కానీ చేసుకోవచ్చు. ఖరీదు చేసుకోవడానికి బాగానే ఉంటుంది ఈరోజు. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు పరమ తార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. వారు కూడా ఏవైనా పనులు చేసుకోవచ్చు. అట్లాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి వ్యాపార విషయంలో సంబంధించిన కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్నా, కొత్త వ్యాపార సంస్థలు ప్రారంభించాలన్నా, వ్యాపారం కొత్తగా ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా ఏదన్నా ఈరోజు చాలా బాగుంటుంది. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేషరాశికి బాగానే, మేషరాశి, వృషభము మరియు వృషభము, అలాగే కన్యా కన్యారాశి మరియు తులారాశి, కుంభమీనాలకు ఈరోజు చంద్రబలం బాగుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇకపోతే ఈరోజు పుట్టిన ఈరోజు ప్రయాణానికి సోమవారం దక్షిణ దిక్కు ద్రవ్యలాభము కార్య అనుకూలత ఉంటుంది కాబట్టి దక్షిణానికి ఏమైనా పనులు ఉంటే చేసుకోండి.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
అలాగే ఈరోజు పడమర తూర్పుకు వారసు తూర్పు వారసులు అవుతుంది కాబట్టి తూర్పు దిక్కు ప్రయాణం చేయకూడదు. తూర్పు దిక్కు ఏమైనా పనులు ఉంటే వాయిదా వేసుకోండి. ఒకవేళ తప్పనిసరిగా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే తూర్పుకు ఉత్తరం వైపు వెళ్ళి అటు సైడ్ మీ పనులు చూసుకుని ఆ తర్వాత, లేదా దక్షిణం వైపు వెళ్ళి పనులు చూసుకొని ఆ తర్వాత తూర్పు వైపు వెళ్తే మీకు ఆ పనుల్లో సానుకూలత ఏర్పడుతుంది. ఇకపోతే ఈరోజు పూర్వభాద్ర నక్షత్రం జన్మించిన వారి లక్షణాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా కూడా సామాన్య దోషం ఉంటుంది. కాబట్టి సామాన్య దోషానికి ముష శిశువు యొక్క ముఖాన్ని నూనెలో తండ్రి చూడవలసి ఉంటుంది. పురుషుడు పుట్టిన వ్యసనములు కలవాడు, స్త్రీలోలుడు, రహస్యమైన అపరాధములు చేయవాడు, పరులను నిందించేవాడు, అధర్మ పరుడు అంటారు. కానీ ఇతను మంచి ఫ్యాకల్టీగా ఉంటాడు. జ్ఞాన గురువు కాబట్టి, గురువు జ్ఞానకారకుడు, గురువు జ్ఞానకారకుడు కాబట్టి ఈ వీళ్ళు దాన ధర్మాలు చేయడంలోనూ ఒక ఉంటా మొదట పెద్ద చేయి ఉంటుంది వీరికి. వీరి ఫ్యాకల్టీలు, వీరి ధర్మశాలలు, ధర్మ సంస్థలకు దానాలు చేస్తూ దానాలు చేసేవారుగా ఉంటారు. స్త్రీ అయి జన్మించేదైతే దైవభక్తి కలిగింది, అదృష్టవంతాలు, సంతానం కలిది, విద్యా వినయములు కలిది, పెద్దలను గౌరవించినది అవుతుంది. ముఖ్యంగా ఈ పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చాలా వరకు కూడా అడ్వకేట్లు, జడ్జిలు కూడా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.